అదే మరి ఇప్పుడే గంటా శ్రీనివాసరావు గారు చెప్పారు, సహస్ర మంత్రివర్గ సభ్యులు, మీడియాలో కూడా అమితమైన ఉత్సాహం ఎక్కువైపోయింది. మీరు కూడా కొంచెం స్క్రీన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మేము కూడా క్యారెక్టర్ డ్యామేజ్ డ్యామేజ్ చేయడం, బురదజల్లే కార్యక్రమం చేయడం మంచిది కాదు. మీరు ఎవరన్నా వ్యక్తిగత ప్రయోజనాలు, వ్యక్తిగత కక్షలుంటే వేరే విధంగా ఇది చేస్తే బాగుంటుంది. కానీ ఆ నిమిషం కోసం లేకుంటే మీకేదో జరగలేదని మా మీద బురదజల్లే కార్యక్రమం వస్తే, మేము కూడా బురదజల్లే కార్యక్రమం వస్తే చాలా ప్రమాదం వస్తుంది. ఉందాగా ఉండండి, వాస్తవాన్ని వేయండి. నేను దానికి భయపడను. కానీ అవాస్తవాలు వేసి లేనిపోని కన్ఫ్యూజన్ క్రియేట్ చేయాలంటే మాత్రం మంచిది కాదని మీడియా కూడా ఎంతో చెప్తున్నా, మీరు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కొంత మీడియా ఉంది, ఒకరిద్దరు వాళ్ళు ఎప్పుడూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ సాక్షి పేపర్ ఉంది, ఆయనకు అనుమాయులు ఒకరిద్దరు ఉంటారు. కానీ వాళ్ళ గురించి నేను బాధపడడం లేదు. నేను ఒకటే మిమ్మల్ని కోరేది, మనుషుల్ని క్యారెక్టర్ అసాసినేషన్ చేయొద్దండి. ఒక వ్యక్తి విశ్వసనీయత మేము చేసే పనులు బట్టి ఉంటుంది, ఎన్నో సంవత్సరాలుగా పనిచేస్తే వస్తుంది. అట్లా కాకుండా గంటా శ్రీనివాసరావు గారు నా దగ్గర కూర్చొని మేము మాట్లాడుకుంటా ఉంటే ఆయన ఏదో లోటస్ పాండ్లో ఉన్నాడనో, దారిలో ఉన్నాడనో, మీటింగ్ ఫిక్స్ అయిందనో గాలి వార్తలు రాస్తే ఆ గాలి వార్తలు మంచిది కాదని మీడియాకు కూడా చెప్తున్నాను. తమ్ముళ్ళు, ఉత్సాహం పనికిరాదు. మీ మేనేజ్మెంట్ కూడా చెప్పాలి, వాళ్ళు వింటూ ఉంటారు, వాళ్ళకు కూడా చెప్తున్నా. నేను రాజకీయాలు నలభై ఏళ్ళున్నా, ఇప్పుడిప్పుడే వచ్చారు మీరంతా. ఒక ఎన్నికల్లోనే మీరు ఉత్సాహపడిపోతే లేనిపోని సమస్యలు వస్తాయి. ఉత్సాహం తగ్గించుకోండి, కరెక్ట్గా రాయండి, రాష్ట్ర ప్రయోజనాలు కాపాడండి. అట్లా కాకుండా మీ సొంత ప్రయోజనాల కోసం మీకెవరికైనా డిఫరెన్స్ ఉంటేనో లేదంటే ఇంకొక విషయంలోనూ బురదజల్లే కార్యక్రమం మంచిది కాదు. ఆ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మరొక్కసారి తెలియజేసుకుంటూ.